మొదటి మొదటి సమూయేలు గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయము తొమ్మిదో వచనం అందరం కలిసి చదువుకుందాం. సౌలుతో ఇట్లనెను, దావీదు నీకు కీడు చేయను ఉద్దేశించున్నాడని జనులు చెప్పిన మాటలు నువ్వెందుకు వినుచున్నావు? ఆలోచించుము. ఈ దినమున యెహోవా నిన్ను నాకెలాగూ గుహలో నా చేతికి అప్పగించెను, అది నీ కండ్లార చూచితివే. కొందరు నిన్ను చంపమని నాతో చెప్పినను నేను నీ యందు కనికరించి ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు గనుక నా ఏలిని వాని చంపకూడదని నేను చెప్పి తిని. ఇక్కడ మనం చూస్తే సౌలు తొమ్మిదో వచనం చూడండి, ఇరవై నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనం. సౌలుతో ఇట్లా నేను, దావీదు అంటున్నాడు సౌలుతో, దావీదు నీకు కీడు చేయని ఉద్దేశించున్నారని జనులు చెప్పిన మాటలు నువ్వెందుకు వినుస్తున్నావు? సౌలులో ఉన్నటువంటి ఐదో విషయం ఏంటంటే జనులు చెప్పిన మాటలు వింటున్నాడు. సౌలుకు పగేంటి దావీదు మీద అంటే ఎవరో చెప్పిన మాటలు, చెప్పిన మాటలు. చాలాసార్లు మనం కూడా ఎవరో చెప్పిన మాటలు మనం వింటూ ఉంటాం. అన్న ఆ వ్యక్తి మంచోడు కాదు, ఈ వ్యక్తి మంచోడు కాదు, ఇవన్నీ చెప్తూ ఉంటారు. కొంతమంది చెప్పడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటే కొంతమందికి ఎవరు చెప్తారా అని వినటానికి కొంతమంది ఉంటారు అన్నమాట. కాబట్టి మనము చూడకుండా చెప్పిన మాటలు మనం నమ్మకూడదు. సౌలుకి ఏం చేసినారంట? సౌలు చెప్పిన మాటలు ఏం చేస్తున్నాడు? వింటున్నాడు. చెప్పిన మాటలు వింటున్నారు. చెప్పిన మాటలు వినటం ద్వారా మనం చాలా నష్టపోతాం. చెప్పిన మాటలు వినటం ద్వారా కొంతమంది లేనిపోని విషయాలు, ఎదుటి మనిషి విషయంలో లేనిపోని విషయాలు చెప్తూ ఉంటారు అనమాట. ఒకసారి ఒకసారి కొత్తగా పెళ్ళయిందంట, ఒక భార్య భర్తలు ఇద్దరికి కొత్తగా పెళ్ళయిందంట. కొత్తగా పెళ్ళైతే అక్కడ ఒక ముసలిది చూసిందంట, వీళ్ళని ఎట్టా ఎడదీయాలి అని చెప్పి ప్లాన్ చేసిందంట. ప్లాన్ చేస్తే ఒక రోజునంట ఆ ఆ అమ్మాయి పెళ్ళిగా అయిన పెళ్ళి కొత్తగా అయిన అమ్మాయి నీళ్ళ బిందె తీసుకుని ఆ ఇంటి ముందుగా వెళ్తుందంట. వెళ్తుంటే అవి రాదా ఇటు రావే, పెళ్ళి అయిన కాడి నుంచి మరీ నాతో మాట్లాడట్లేదు, పలకరించకుండా వెళ్ళిపోతున్నావు, ఇటు రా ఇటు రా అందంట. ఆమనిందంట, అమ్మ మా ఆయన కోపపడతాడు, మా ఆయన పనికి వెళ్ళాలి, నేను ఆయన వంట చేసి పెట్టాలి అందంట. మరి కోపపడతాడు మరి అని చెప్పి చిన్నగా ఏం చెప్పిందంటే, అలే పిచ్చిదానా, నువ్వు పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్నావు కానీ గాడిదని పెళ్లి చేసుకుంటారేమో ఎవడన్నా అనిందంట. అరే గాడిద ఎందుకు అవుతాడు మా ఆయన అంటే, అరే పిచ్చిదానా, పోయిన గత జీవితంలో మీ ఆయన గాడిదే, ఈ ఈ ఈ ఈ జీవితంలో మనిషి అయి పుట్టాడే అందంట. అని కావాలంటే మీ ఆయన రాత్రిపూట వచ్చి పండుకుంటాడు కదా, మెల్లగా నీ నాలుగుతో నాకు చూడు, గాడిదై పుట్టి మీ ఆయన పోయిన పోయిన గతంలో పోయిన జన్మలో గాడిదై పుట్టి మరి ఆ గాడిద మీద మరి ఆ యొక్క ఉప్పు బస్తాలు మోసేవాడు ఈ జన్మలో మనిషి అయి పుట్టాడా అంటే ఈ పిచ్చిది నిజమేనని నమ్మిందంట. నమ్మి మా ఆయన ఎప్పుడు వస్తాడా, రాత్రిపూట వచ్చినప్పుడు నిద్రపోయినప్పుడు ఒక్కసారి ఆయన నాకి చూడాలి నాలుగుతో అని చెప్పి వస్తుందంట.
సరే, ఈయన పనికి వెళ్తున్నాడు, ఈయన్ని కూడా పిలిచిందంట. పిలిచి అయ్యా ఒక్కసారి ఇటురా వెళ్ళినాడంట. అయ్యా నువ్వు పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్నావు, కానీ ఆ కుక్కను పెళ్లి చేసుకున్నావేంటి, నువ్వు కుక్కను పెళ్లి చేసుకున్నావేంటంటే, అప్పుడు ఆడన్నాడంటే నా భార్య కుక్క ఎందుకు అయిద్దంటే, పోయిన జన్మలో నీ నీ భార్య కుక్కరా బాబు, కావాలంటే చూడు, నువ్వు మెలకుగుండు చూడు, నీ ఈపి నాకిద్ది చూడు అన్నాడంట అందంట. ఇంకా రాత్రి ఇద్దరు నిద్రపోవట్లేదు, నిద్రపోయినట్టు నటిస్తున్నారు. ఇది ఈమె ఏం చేసిందంటే చిన్నగా ఆ ఈపి నాకిందంట. ఇప్పుడు పని చేసి వచ్చినోడు ఎట్లుంటుంది, తీయగుంటుందా, ఉప్పుగానే ఉంటుంది కదా మనిషి చెమట. ఆ నిజమే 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 అని అప్పుడు ఈడేమనుకున్నాడంటే ఆమె చెప్పింది నిజమే, ఈమె పోయిన జన్మలో ఈమె ఏమైంది, కుక్క అయింది అని చెప్పి వెంటనే నువ్వు నన్ను ఎందుకు నాకేమని అడిగిందంట. నువ్వు కుక్క, నువ్వు గాడిది అందంట. ఈడన్నాడంట నువ్వు కుక్కవి అన్నాడంట. నువ్వు గాడిద నువ్వు కుక్క, నువ్వు గాడిద నువ్వు కుక్క. ఇట్లా వీళ్ళిద్దరు కూడా ఏం చేశారు, విడిపోయినారు. ఇట్లా భార్యాభర్తల మధ్యలో కొంతమంది చిచ్చులు పెట్టే వాళ్ళు ఉంటారు అనమాట. అట్లాగే అన్నదమ్ముల మధ్యలో కూడా, సంఘములో కూడా సహోదరుల మధ్యలో చిచ్చులు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి చెప్పిన మాటలు వినకూడదు, మనం చూసి నమ్మాలి. మన మనం ఎవరైనా మనతో చెప్పి చెప్తే నమ్మేదానికంటే కూడా మనం చూసి ఇది నిజమా కాదా, ఈ వ్యక్తి మరి ఒక పని చేస్తున్నాడు, ఒక తప్పు చేస్తున్నాడు అని చెప్పినారు. చెప్పినప్పుడు ఇది నిజమా కాదనేది మనం పూర్తిగా ఆ వ్యక్తి నుంచి.